పటాన్ చెరు నియోజకవర్గం రామచంద్రపురంలో జరిగిన ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమావేశంలో MLA గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని ఫోటోగ్రాఫర్ల ఐడి కార్డులు, నూతన ధరల పట్టికను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రవీందర్ రెడ్డి, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, అధ్యక్షులు అనిల్ కుమార్, ఉపాధ్యక్షులు జయరాములు నరసింహులు, కమిటీ సభ్యులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
కాబట్టి మీరందరూ ఐడి కార్డులు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. దాంతోపాటు నియోజకవర్గ స్థాయిలో మూడు వందల పైచీలకు ఉన్నారని నేను చెప్తా ఉన్నాను. ఫోటోగ్రాఫర్స్ వారందరికీ పూర్తి స్థాయిలో నియోజకవర్గ స్థాయి సభ నిర్వహించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అప్పుడప్పుడు ఆరు నెలలకు ఆరు ఏడాదికి ఒకసారి కూర్చొని మనం కలిసి మాట్లాడితే మనకున్న సమస్యలన్నీ చర్చించుకోవడానికి అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ శాసనసభ్యునిగా మీరందరి ఆశీర్వాదంతో నేను మూడోసారి గిట్ట మీ అందరికీ శాసనసభ్యునిగా ఎన్నిక కావడం, మీ కుటుంబ సభ్యునిగా మీ దుర్గా ఫోటో స్టూడియో అని ఒకటి పటాన్చెరులో ఫస్ట్ ఫోటో స్టూడియో అట్లా ఈ స్కూల్ డుమ్మలు కొట్టడం గిట్ట ఎక్కువ అయిపోయింది ఈ ఫోటోగ్రాఫర్ల సోపతి వల్ల. అవు భయ్, ఉన్న చెప్తున్నా. చెదరగట్టులో చెదరగట్టు ఉన్న చిన్న చిన్నపాటి ఫోటో ఉంది. చెదరగట్టులో హైదరాబాద్లో చెదరగట్టులో ఫస్ట్ ఫోటో తీసి నన్ను తీసుకుపోయి, నన్ను మా సిస్టర్ని, ఇంకో సిస్టర్ మధు, ఆ మధు అప్పుడు చిన్నగా ఉండే అనుకుంటా. మీరు మీకు ఒకటే ఆ పని పెట్టుకోకుండా సైడ్ ఒక పార్ట్ టైం కింద పెట్టుకొని ఇంకా వేరే ఆలోచన చేసి మీ పిల్లలను మీరు మీ కుటుంబ సభ్యులతో మీరందరి పిల్లలను మంచిగా చదివించుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరి ఈ కార్యక్రమానికి నన్ను గౌరవ అధ్యక్షుడిగా పెట్టుకున్నందుకు మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ఆ తాలూకా హెడ్ క్వార్టర్కో మండల హెడ్ క్వార్టర్కో వెళ్ళి అక్కడ ఉంటే ఒకటో రెండో ఫోటోగ్రాఫర్లు ఉంటే కొంచెం మంచిగా తయారై కొంచెం బాగా రావాలని పోయి ఫోటోలు తీసుకునేవాళ్ళు. ఇది చాలా అందరికీ అందుబాటులోకి రావడం జరిగింది. ఈ ఫోటోగ్రాఫ్ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం డే టు డేలో ఒక మనిషి పుట్టినప్పటి నుండి కూడా చనిపోయేంత వరకు వివిధ దశలలో మన ఇంట్లో మనం చేసుకునే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక ఫోటో తీసుకొని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.